హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూస్తున్న సంత వచ్చేసి ఇప్పుడు చింతామణి సంత అండి. ఇదైతే దూడల సంత. చూడండి, పొద్దు పొద్దుగల మనకు మంచు, ఇంకా మంచు కూడా పోలేదు, చూసుకోవచ్చు మీరు. చింతామణి సంతలో అయితే దూడలు అయితే మంచి క్వాలిటీ ఉంటుందండి, చూసి తీసుకోండి. కొమ్ములు కాలుస్తుంటారు అంతే, నడక కూడా దాని సన్నులు ఎట్లున్నాయో ఒకసారి అయితే గ్యాప్ చెక్ చేసుకొని మరీ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసి తీసుకోండి ఎవరు తీసుకున్నా. Okay, thank you.
Hello అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే చింతామణి సంతలో ఉన్నాం. ఇది ప్రతి ఆదివారం జరుగుతుందండి. ఉదయం 4 గంటల నుంచే స్టార్ట్ అవుతుంది. ఒకసారి డీటెయిల్గా చూడండి. ఒక 5-6 దూడలు ఉన్నాయి ఇక్కడైతే. అన్ని బ్రీడ్ దూడలు బాగున్నాయి. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం, ఎన్ని పళ్ళు, ఏం రేట్ చెప్తున్నాడు అన్న అయితే. నమస్తే అన్న.
చెప్పండి అన్న.
ఎన్ని దూడలు ఉన్నాయి ఇప్పుడు అమ్మనికి?
5 దూడలు ఉందన్న.
ఎన్ని తెచ్చినావు మొత్తం సంతకి?
సంతకు 10.
10 తెచ్చినావు, 5 అమ్మినావా? ఇప్పుడు ఫస్ట్ ఈ దూడకి ఎన్ని పళ్ళు అన్నా?
అన్న ఇంకా పళ్ళు వేయలేదన్న. పాలు పళ్ళు యాది ఎదులే ఎంత.
పళ్ళే లేదా? ఎన్ని వారాల దూడ ఇది? ఎన్ని నెలల దూడనా?
1 ఇయర్.
1 ఇయర్ దూడనా? 1 ఇయర్ దూడ అంట. హెచ్ఎఫ్. ఏం రేట్ చెప్తున్నావు?
అన్న 35.
35,000. ఇచ్చేదనా?
చేది ఒక 2000 ఇచ్చి తగ్గిస్తామన్న.
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్నా? క్రాస్.
బ్రీడే బ్రీడే బ్రీడే.
ఇది సెకండ్ ఏం చెప్తున్నావు అన్నా?
సెకండ్ వచ్చి 32,000నా.
32,000. పళ్ళు?
పళ్ళు లేదన్నా.
ఇది కొమ్ము కాల్చారా?
కాల్సిందే.
కొమ్ము కాల్చారా అంటే చూసుకోవచ్చు, కొమ్ములు కూడా కాల్చారు.
కాల్సిందే అన్న.
మీరు డీటెయిల్గా చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కొమ్ము కాలితే ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అన్న?
ప్రాబ్లం ఏమీ లేదన్నా.
పురుగులు గిరుగులు ఏమైనా పడతాయా?
ఏం పడదు పడదు.
పడవా? ఇదేనా థర్డ్ పళ్ళు లేదా?
ఇది పళ్ళు లేదు.
ఇది కూడా పళ్ళు లేదంట, చూసుకోవచ్చు.
యావది ఏది పళ్ళు లేదు.
ఇదేం రేట్ చెప్తున్నావు?
అది 34,000.
34. ఇచ్చేది ఫైనల్
ఫైనల్ ఒక 30,000 అయితే ఇచ్చేస్తాంనా.
30 లోపల
ఏవో చూద్దాంలే.
అటు ఇటు.
ఒక 1000 హెచ్చు తక్కువ ఇస్తాంలేనా.
అవి రెండు దూడలు జత మీద ఏం చెప్తున్నావు?
జత మీద అది 60,000నా.
60,000. అది క్రాస్ ఉంది కానీ
క్రాస్ ఉంది, ఇది కొంచెం బ్రీడ్ ఉంది కదన్నా.
కొద్దిగా బ్రీడ్ ఉంది కానీ రెండు మీద 60,000 చెప్తున్నావు. ఇచ్చేది ఫైనల్
ఒక 55,000 అయితే ఇచ్చేస్తాంనా.
55,000. చూసుకోవచ్చు. 5 దూడలు అయితే మీకైతే ఇది క్లారిటీగా చూపెడుతున్నా.
చూసుకోండి చూసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఇల్లు బాగానే ఉన్నాయి, కొమ్ములు కాల్స్తుంటారు అంతే. సన్నకట్టు కూడా ఎట్లుందో లేదో మంచిగా చూసుకోవాలి మీరు. 5 దూడలు ఇట్లున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అన్ని రేంజ్ అయితే 35 అట్లా చెప్తున్నారు. 30 లోపల అయితే అన్నీ చూసుకోండి. 30, 20, 25 లోపల, 20 లోపల కూడా కావచ్చు, చూసుకోండి. ఇది అయితే బ్రీడ్ ఉంది, సన్కట్టు బాగుంది అన్నిటిలో, దీనికన్నా అన్నిటికంటే ముడత కూడా బాగుంది. దీనికైతే లైన్ బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. డీటెయిల్గా చూసుకోండి. అంతే. ఇంకో హెచ్ఎఫ్ దూడ ఉంది, బాగుందండి. Breed, condition, height, size, length, పొడుగు కూడా. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎన్ని పళ్ళు ఏందనేది.
పాలు తీరనా?
ఎన్ని పళ్ళు రా తమ్ముడు? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు పళ్ళు వేసింది అది ఇంకా.
రెండు పళ్ళే లేదా? ఏం చెప్తున్నావు రేటు?
45.
45,000. పళ్ళే లేదు, 45,000 చెప్తున్నాడు. బ్రీడ్ ఉంది. సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎంతవరకు వస్తుందో. ఫైనల్ ఎంతవరకు అవుతుందా? ఫైనల్ ఎంతవరకు అవుతుంది?
38.
38 అవుతుందా? 35 లోపల, 35,000 లోపల అవుతుందా?
అయ్యాలదు.
అయ్యలేదా?
38 లాస్ట్.
38 లాస్టా?
ఎన్ని సంవత్సరాలు దూడరా ఇది? సంవత్సరం పైన ఉందా దూడ?
ఒక 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు ఉంటుందా? పల్లె లేదు, ఇంకా పల్లె లేదు. 2 సంవత్సరాలు ఉందంట దూడ. సిమన్ ఇప్పించినారా? సిమన్ ఇప్పించినా ఏమన్నా? సిమన్
7 ఇంకా లేదు.
సిమన్ ఇప్పిలేదా? వచ్చిందా వీటికి?
ఈటికి వచ్చింది.
ఇప్పిలేదు. వీటికి వచ్చిందంటే ఇప్పిలేదు. బాగానే ఉంది దూడ అయితే, ఇంకా పెరుగుతుంది. ఓకేనా? 30 లోపల 35 లోపల అయితే బాగుంటుంది కొంచెం. హలో అండి, చూడండి ఒకటి ఇంగ్లీష్ బ్రీడ్ అయితే బాగుంది. దూడ అయితే చిన్నదే. సార్ డీటెయిల్స్ కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఏంది ఎట్లా అనేది. బ్రీడ్ చూసుకోవచ్చు, క్వాలిటీ బాగుంది. దీని హెడ్ క్వాలిటీ చూడండి ఒకసారి ఎట్లా ఉందో. అంతే కళ్ళు కూడా ఐస్ కానీ క్వాలిటీ హెడ్ కానీ బాగుంది బ్రీడ్ అయితే. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఎన్ని నెలల దూడ అనేది. ఎన్ని నెలలు ఉందా దూడ?
దూడ ఒక 8 నెలలు ఉంటుంది కదా.
8 నెలల, పల్లె లేదు ఇంకా.
ఇంకా లేదు, పళ్ళ లేదు.
బ్రీడ్ అయితే బాగుంది, చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్ ఉంది బ్రీడ్ అయితే.
అవును అవును.
చూడండి మీరు ఒకసారి ఐస్ కూడా చూసుకోవచ్చు, చెవు కూడా చూడండి ఎట్లుందో, బాగుంది.
జొతేనా?
ఇది రేట్ ఏం చెప్తున్నాను? ఒకటి సింగిల్ ఆ బ్రీడ్ 26,000 చెప్తున్నారు.
26 ಹೇಳ್ತಾ ఇದ್ದೀವಿ, 26 చెప్తా ఉన్నాను.
చూసుకోవచ్చు. 7 నెలలు అట్లుందంట బ్రీడ్ అయితే. బ్రీడ్ అయితే చాలా బాగుంది. ఇచ్చేదన్న ఫైనల్ అది 25.
ఫైనల్ 25 అయితే ఇచ్చేద్దాం.
25 కింద ఏమైనా అవుతుందా? అటు ఇటు
ఏ వస్తే ఎట్లా ఒకట్లా అవుతుంది.
ఇట్లా ఇట్లా అటు ఇటు అవుతుంది. ఇంకోటి కూడా బ్రీడ్ మంచిగా ఉంది చూడండి. సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు ఎట్లా అయింది అనేది. ఇది పళ్ళు వేసిందా?
ఆగుతానా? పళ్ళు ఏం లేదు, పళ్ళు ఏం లేదు ఇంకా.
పళ్ళు వేయలేదు. ఇది ఎన్ని నెలలు ఉంటుంది దూడ?
ఇది ఒక 8 నెలలు, 8 నెలలు ఉంటుంది అంతే.
8 నెలలు. 8 నెలలు అటు ఇటు ఉంటుందంట. సార్ చూడండి హెడ్ క్వాలిటీ ఎట్లుందో.
అవుతుంది అన్న.
సార్ రేటు కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. ఏం రేటు చెప్తున్నావు అనేది?
26 ಕೊಡೋಣ.
ఇదేం రేటు?
ఇది 20, 25, 24 చెప్తాను.
24. ఇచ్చేది ఫైనల్
ఏ వస్తే 20, 21 అట్లా ఇస్తే
20 లోపల కదా?
లోగా రాదు.
లో చూసుకోవచ్చు, 20 లోపల కాదంట. ఒక 7 నెలలు అట్లుంది దూడ అయితే. ఓకేనా?
ಕೇಳೋಣ ಆದ್ರೆ.
ఇంకో హెచ్ఎఫ్ దూడ ఉంది, కొమ్ములు ఉన్నాయి, ఒకసారి చూడండి. వైట్ ప్యాచెస్ మంచిగానే ఉన్నాయి. సార్ డీటెయిల్గా అయితే కనుక్కుందాం. అన్న అయితే ఏం చెప్తున్నాడో, ఎన్ని పళ్ళు ఏందని అడుగుదాం. ఎన్ని పళ్ళు అన్న?
పాల పళ్ళేనా? పళ్ళు వేసిందిలే, పళ్ళు వేసి
పాల పళ్ళ మీద ఉందా? సంవత్సరం ఉంటుందా దూడకి? సంవత్సరం ఉంటుందా? సంవత్సరం కిందన?
సంవత్సరం దూడ, సంవత్సరం కిందనే.
సంవత్సరం కిందనే ఉందంట. చూసుకోవచ్చు, కొమ్ము ఉంది, మనకి సైజు మంచిగానే ఉంది, పొడుగు ఉంది. సార్ చూసుకోవచ్చు. డీటెయిల్ అయితే అడుగుదాం అన్న అయితే. ఏం రేట్ చెప్తున్నావు?
27,000 చెప్తాను.
27,000 చెప్తాను. ఇచ్చేది ఫైనల్?
ఒక 2,000 అట్లా ఇట్లా ఇచ్చిస్తాం.
హెచ్ఎఫ్ అన్న హెచ్ఎఫ్ క్రాస్లో ఉందా?
HF HF.
హెచ్ఎఫ్లో ఉందా? హెచ్ఎఫ్లో ఉందంట. చూసుకోవచ్చు. ఒక 27,000 అంటున్నాడు, 25,000 లోపల అవుతుంది అటు ఇటుగా. సంత దగ్గర పడింది ఆల్రెడీ. చూసుకోవచ్చు మీరు బ్రీడు క్వాలిటీ ఎట్లుందో, పొడుగు ఉంది, సైజు ఉంది. ఓకేనా? 25,000 లోపల అవుతుంది అటు ఇటు. 25,000 లోపల అవుతుందా?
25,000 లోపల అయితే ఎంత ఒక ఫిగర్ చెప్పు ఇట్లానే, ఒక ఫిగర్ ఫైనల్.
25 లోపల అవుతుంది. 24,000 అయితే ఫైనల్ ఇస్తాను.
24 అయితే ఫైనల్ చూసుకోవచ్చు. 24,000 అయితే ఫైనల్ అయితే. సంత అయిపోతుంది కాబట్టి కొంచెం అటు ఇటు ఒక 2-3 వేలు తక్కువే అనుకోవచ్చు. అయితే ఇంకోటి హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, ఒకసారి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. ఇది పల్లేసిందానా?
లేదు, పళ్ళు వేయండి.
ఇది పల్లె లేదా? ఏం చెప్తున్నావు దీనికి రేటు?
35,000.
ఇది 35,000 చెప్తున్నావా? ఇది ఇచ్చే రేటనా?
ఇచ్చేది ఒక 25,000 అయితే ఇచ్చేస్తా.
25,000 చూసుకోవచ్చు. అన్న అయితే రీజనబుల్నే ఉంది దూడ అయితే చూసుకోండి. హెచ్ఎఫ్ క్రాస్ ఉందా అనేది?
లేదు, హెచ్ఎఫ్ అయినా ఇది బ్లాక్,
హెచ్ఎఫేనా? ఇది బ్లాకా? జెర్సీ అంటారా లేకపోతే హెచ్ఎఫ్లో బ్లాకా?
ఫుల్ బ్లాక్. హెచ్ఎఫ్ ఏంలే, full black, all black.
full బ్లాకా? All black అంటారా? చూసుకోవచ్చు. పళ్ళు వేసింది
లేదు, పుల్ అవే హ్యాండ్ అది ఒకటే హ్యాండ్ అది.
ఇది బాగుంది. మిల్క్ కూడా మంచిగా వస్తుంది బ్లాక్లో, చూసుకోవచ్చు మీరు. కండిషన్ కూడా మంచి తట్టుకుంటుంది. దూడ పల్లే లేదంట, మంచి దూడ అండి. ఇవి మిల్క్ మంచిగా వస్తాయి. సెకండ్ లాక్టేషన్ అయితే మిల్క్ ఇవి మీరు ఎక్స్పెక్ట్ చేయని మిల్క్ వస్తాయి. ఎందుకంటే మనకి బ్రీడ్ మిల్క్ పిండుతారు కాబట్టి మనకు తెలుసు ఇవి. ఎందుకంటే సైజ్ అయితే చిన్నగా ఉంది, నార్మల్గా ఉంది. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడో అన్న అయితే.
వీళ్ళకి దుడ్లు ఇస్తారమ్మా.
ఏం రేట్ చెప్తున్నావు అన్న దానికి? బ్లాక్
బ్లాక్ 20,000 చెప్తా అండి.
20,000 ఇచ్చేది రేటు
ఇచ్చేది 15,000 అయితే అమ్మేది.
15,000 20,000 చెప్తున్నారు, 15,000 అయితే ఇస్తారంట. ఓకేనా, బాగుంది. ఇది మిల్క్ ఫస్ట్ లాక్టేషన్ ఎంత రావచ్చు బ్లాక్?
బ్లాకా వస్తుంది ఒక 10-12 వస్తుంది పూటకు.
పూటకా? పూటకు
10 లీటర్లు వస్తుంది.
ఒక ఆర్ఆర్ వస్తా? ఆర్ఆర్ పూటకు
పూటకి 10 లీటర్లు వస్తుంది.
బ్లాక్ బ్లాక్ అన్నా?
బ్లాకేనా?
ఎందుకని అంత వస్తా? హెచ్ఎఫ్లో అయ్యావు కదా అంత ఫస్ట్ లాక్టేషన్
బ్లాక్ అట్లా అదే అదే గొడ్డు అట్లా అదిలే.
అంతేనా? సెకండ్ లాక్టేషన్ ఎంతవరకు రావచ్చు? సెకండ్ లాక్టేషన్ ఎంతకు పోతుంది మిల్క్?
నింపైన ఇంకానా?
సెకండ్ లాక్టేషన్
నింపైన ఇంకా ఒక దగ్గర దగ్గర ఒక 80,000 మనం సాకే దాని మీద అమ్ముతాయి.
80,000 అట్లయితా? మిల్క్ ఎంత ఇస్తుంది?
మిల్క్ ఒక 10 లీటర్ల దాకా వస్తుంది పుట్టుకి.
ఓకే thank you. చూసుకోండి అండి, ఒకటి బ్రీడ్ సైజు మంచిగా ఉంది, దూడ అయితే హైట్ ఉంది, ఒకసారి చూసుకోవచ్చు. డీటెయిల్గా అయితే ఒకసారి అయితే కనుక్కుందాం అన్ననైతే. ఎన్ని పళ్ళు, ఎన్ని రోజులు దూడ? ఎన్ని పళ్ళు అన్న అదే?
అన్న 2 పళ్ళు.
రెండు పళ్ళా? పళ్ళు వేసేసిందట, చూసుకోవచ్చు. సైజు ఉంది, బ్రీడ్ ఉంది. జర పొద్దున వచ్చింది కాబట్టి కొంచెం పొట్టలు అయితే లూజ్ కనపడుతున్నాయి. ఏం రేట్ చెప్తున్నావు అన్న?
40,000 చెప్తాండి.
40,000 చెప్తున్నావా? ఇచ్చేది ఫైనల్ రేటు
ఇచ్చేది 30,000 అయితే ఇచ్చేస్తాను.
30,000. హెచ్ఎఫ్ ఉందా క్రాస్ ఉందా?
హెచ్ఆఫ్
హెచ్ఎఫా? 30,000 అయితే ఫైనల్ బరాబర్ 30,000 అయితే ఇస్తారంట.
బరాబర్ 30,000 అయితే ఇస్తాను.
చూసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. సైజు ఉంది కాబట్టి దూడ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి ఎంత సైజు ఉందో, పొడుగు కూడా ఉంది. ఈ సంత అయిపోయే టైం అయింది కాబట్టి కొంచెం ఎక్కువ రేటు. ఓకేనా, నిప్పలు కూడా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, సైజ్ చూసుకోండి ఎంత సైజు ఉందో.
ఉందినా ఎక్కడ పోయేసా ఇప్ప
ఓకేనా, ఓకే ఫ్రెండ్స్, 30,000 అయితే ఇస్తారంట. బ్రీడ్ అయితే బాగానే ఉంది.
వీని వీని.
ఒకటి హెచ్ఎఫ్ దూడ ఉందండి, ఒకసారి చూసుకోండి. ఎన్ని పళ్ళు ఉంది ఏంది ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం. మననైతే దూడ అయితే బాగుంది, కండిషన్ మంచిగా ఉంది. ఎన్ని పళ్ళే బాబాయ్?
ఇంకా లేదు.
పళ్ళు లేదా? పాలపళ్ళ? పాలపళ్ళ మీద ఉందా? ఏం రేట్ చెప్తున్నావు? రేట్ 38,000 చెప్తున్నావా?
38.
సంవత్సరం దూడనా సంవత్సరం పైన?
1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం. సెమన్ వేయించినవా లేదా?
లేదు.
ఇచ్చేది ఫైనల్ రేటు?
ఫైనల్ ఇంకా 1000 తక్కువ.
1000 తక్కువ. 30 లోపల అయిద్దా?
లేదు.
30 లోపల కదా. ఏంది బ్రీడ్? ఏంది బ్రీడ్? హెచ్ఎఫ్ అంటారా ఏమంటారు?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ క్రాసా హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ఏనా? చూసుకోవచ్చు. దూడ అయితే బాగుంది, సైజు కానీ పొడుగు కానీ అంత కండిషన్ కూడా బాగుంది. ఒకసారి చూసుకోండి డీటెయిల్గా. నిప్పలు కూడా చూసుకోవచ్చు మీరు. కొంచెం ముడుతున్నది, కనబడట్లేదు ఎగ్జాక్ట్గా. బ్రీడ్ మంచిగా ఉంది, కండిషన్లో బాగుంది. 30,000 30,000 లోపల అయితే బాగుంటుంది. బాగుంది ఆ దూడ అయితే. ఓకే, అది కూడా మందేనా? అదేం చెప్తున్నావు రేటు?
అదే 20. 20.
20,000 చెప్తున్నావా? అదేం రోజులు దూడ?
అదే ఒక సంవత్సరం.
సంవత్సరం దూడ. ఎందుకు పెరగలేదు, ఎదగలేదు? అది ఎక్కువ ఎదగలేదు కానీ సంవత్సరం దూడ అంట, 20,000 చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? హలో అండి, ఒకటైతే రెండు సైజులు అయితే మనకి హెచ్ఎఫ్ దూడలు ఉన్నాయి. బ్రీడ్ కూడా బాగున్నాయి, సైజులు ఉన్నాయి, అంత లెంత్ పొడుగు కూడా బాగుంది. సార్ ఎన్ని పళ్ళు డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అన్ననైతే ఏం చెప్తున్నాడో రేటు. ఎన్ని పళ్ళు అనేది?
అన్న రెండు పళ్ళు.
రెండు పళ్ళా? ఎన్ని సంవత్సరాలు దూడ ఇది? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది దూడ?
రెండు సంవత్సరం.
2 సంవత్సరాలు ఉంటుందా? రెండు పళ్ళా?
రెండు పళ్ళు.
రేట్ ఏం చెప్తున్నావు దీనికి?
40,000 చెప్తా ఉన్నాను.
40,000? చూసుకోవచ్చు. అన్న అయితే 40,000 చెప్తున్నాడు. సైజు ఉంది, పొడుగు ఉంది, 2 సంవత్సరాలు ఉందంట దూడ, రెండు పళ్ళు అంట. హెచ్ఎఫ్ బ్రీడ్ బాగానే ఉంది, ప్యాచెస్ అయితే నెవరేస్తుంది చూసుకోవచ్చు. కండిషన్ కూడా మంచిగా ఉంది. ఇచ్చే రేటు మరి ఫైనల్?
ఫైనల్ 35.
35.
35.
35 లోపల ఏమైనా
లేదు, ఒక్కొక్కసారి తక్కువ ఇచ్చేస్తాను.
అటు ఇటుగా వచ్చి చేసుకుంటే బేరం చేసుకుంటే అటు ఇటుగా అవుతుంది. అదేం చెప్తున్నావు కొమ్మిది?
అది 50,000 చెప్తా ఉన్నాను.
50,000? ఎందుకు అది? ఇది బోడదు కదా, దీనికి తక్కువ చెప్పిన.
కాదు, అది బీడు ఉంది అది.
ఇంకా బ్రీడ్ ఎక్కువ ఉందా?
బీడు బీడు.
అదే బ్రీడ్ ఎక్కువ ఉందంట. ఒకసారి డీటెయిల్ దాన్ని చూద్దాం. ఆ సైజు పొడుగు ఎక్కువ ఉంది ఇంకా దీని మీద. ఒకసారి చూసుకోవచ్చు. ఎన్ని పళ్ళు చూద్దాం, ఎన్ని పళ్ళు ఒకసారి కనుక్కుందాం. ఎన్ని పళ్ళు ఇది? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు ఇది.
ఇది రెండు పళ్ళా?
ఇది రెండు పళ్ళు.
ఇది 2 సంవత్సరాలు ఉంటుందా? 2 సంవత్సరాలు ఉంటుంది.
రెండు రెండు.
సిమనే ఏమైనా తీపించుకుందా?
7 ఎపిషన్ ఒక సముద్రం అయింది, ఒక నెల అయింది.
ఎన్ని ఏళ్ళు? ఒక నెల అయిందా? ఒక నెల అయిందంట సిమ్మని ఇప్పించుకొని. ఇచ్చేది రేట్ ఫైనల్?
ఫైనల్ తక్కువ 40 పైన లోపల చెప్తాను. 40 పైన లోపల ఇస్తాను.
40 కింద. 40 కింద అవుతుందంట. చూసుకోవచ్చు. ఓకేనా సార్? Thank you.